ఆముదములో ఎరువుల యాజమాన్యం. ఎకరాకి 2 టన్నుల పశువుల ఎరువును దుక్కిలో వేసి కలియదున్నాలి. రకాలను సాగు చేసేటప్పుడు 12 కేజీల నత్రజని, 16 కేజీల భాస్వరం మరియు 12 కిలో పొటాషియం ఇచ్చే ఎరువులను విత్తేటప్పుడు వేసుకోవాలి. పైపాటుగా 6 కేజీల నత్రజనిని విత్తిన 30-35 రోజులకు, మిగిలిన 6 కేజీల నత్రజనిని విత్తిన 60-65 రోజులకు వేసుకోవాలి. సంకర రకాలు సాగు చేసేటప్పుడు అదనంగా మరొక 6 కేజీల నత్రజనిని విత్తిన 90-95 రోజులకు వేసుకోవాలి. ఎకరా ఆముదానికి 1.08 కిలోల మోనో అమ్మోనియం ఫాస్ఫేట్, 2.40 కేజీల యూరియా మరియు 1 కేజీ సల్ఫర్ ఆఫ్ పొటాష్ను 6 రోజుల వ్యవధిలో విత్తిన 30 రోజుల వరకు 6 దఫాలుగా, 30 నుండి 90 రోజుల పంట కాలంలో 12 దఫాలుగా మరియు 90 రోజుల నుండి 120 రోజుల వరకు పంట కాలంలో వేసుకోవాలి. డ్రిప్ ద్వారా నీళ్ళలో కరిగే ఎరువుల రూపంలో ఇవ్వాలి. 2 గంటలు నీరు ఇచ్చిన తర్వాత ఎరువులను పంపి అరగంట.